నేను గొర్రెలకు మంచి కాపర్ని యోహాన్స్ వార్త పదోధ్యాయము పదకొండవచ్చు ఇస్రాయేలు నన్ను కాపాడువాడు కుందుకడు నిద్రపోడు ఏసు ప్రభు గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టాడు ఆయన గొర్రెలు ఆయన స్వరము వినును తోడేలు వారి నుండి క్రూర జంతువుల నోట పడకుండా ఎలుగుబంటిని ఎలాగూ చీల్చివేశాడో సాతాను నోటిపడకుండా అలాగు నిన్ను కాపాడుతాడు గొర్రె చర్మమును దాల్చి దొంగ నిన్ను దోచుకొని పోకుండా అబద్ధ ప్రవక్తవుల మోసాల నుండి దేవుడు నిన్ను కాపాడతాడు ఆనాడు ఆదాముకు మోసము చేసి సాతాను నిన్ను మోసగించాలని హెచ్చుకున్నాడు రెండు వేల సంవత్సరంల క్రితము గొర్రె పిల్లలలాగా నీ పాపాల కోసము ఆయన సిలువలో మరణించాడు ఆయన మరలా రారాజుగా రానయ్యున్నాడు ఆయన నీ కన్నీటి బాష్పబిందులను తుడిచివేను దేవుడు నీకు తోడయుండి కాపాడి భద్రపరచును దాకా